మూడు లక్షల యాభై వేల ఏడు వందల అరవై ఐదు మందికి ఇస్తున్నాం నెలలో ఈ ఒక్క కార్యక్రమంలో రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల కింద పెంచుతున్నాం నెలవారీగా పదహారు నెలలైంది నేను వచ్చి ముఖ్యమంత్రి నలభై ఏడు వేల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళకి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం పక్కన ఎవరైనా చనిపోతే చనిపోయిన నెల నుంచి చూస్తే ఒక నెలలో తీసుకోకపోతే రెండో నెలలో ఇస్తున్నాం ఆ విధంగా ఈ నెలలో పదివేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మందికి నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షలు విత్తంతో పింఛన్ ఇచ్చాం రెండో నెల ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఇరవై మందికి నూట ఎనిమిది కోట్ల రూపాయలు రెండు నెలలు తీసుకోకపోతే మూడో నెలలో పదకొండు వేల ఐదు వందల నలభై ఐదు మందికి పద్నాలుగు కోట్ల ఇంత మురిపోంతా కూడా మీరు చూస్తే ఒక నెల తీసుకోకపోతే కట్ చేసేవాడు రెండో నెల తీసుకోకపోతే రెండు నెలలు కట్ చేసేవాళ్ళు ప్రభుత్వానికి లాభం కాదు న్యాయం చేయాలని ఏకైక ద్వేయంతో రెండు నెలలు తీసుకోకపోతే మూడో నెల కూడా ఇస్తున్నా మీరు ఇంటి దగ్గరే ఉంటే కాదు మీరు ఎక్కడ ఉంటే అక్కడ వెతుక్కుందామా హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి వచ్చి ఇస్తున్నారు ఇంట్లో ఉంటే బంధువులు ఇంట్లో ఇస్తున్నారు ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు ఎవరైనా సరే వృద్ధాప్యా హాస్టల్లో ఉంటే అక్కడ కూడా ఈ పింఛన్